అనగనగనగనగా ఒక ఊరిలో ఒక ఆవు ఉంది. ఆ ఆవు ప్రతిరోజు అడవికి వచ్చి మేత మేస్తూ ఉంటుంది. అది అలాగూ ప్రతిరోజు ఎలాగూ వస్తుందో ఆ రోజు కూడా అలాగే వచ్చింది. కానీ ఆ రోజు మాత్రం అది చాలా ఒంటరిగా ఫీల్ అయింది. నాకు ఎవరైనా తోడు ఉంటే బాగుండు అని ఆ ఆవు అనుకుంటూ ఉంది. నాకు ఎవరైనా తోడు ఉంటే నేను ఎంచక్కా అడవికి వచ్చినా కానీ బాగా ముచ్చటిస్తూ ఉండొచ్చు అనుకుంది. అప్పుడే బాగా అల్లరి కలిగిన ఒక ఏనుగు అక్కడికి వచ్చింది. ఏనుగు వస్తూ వస్తూనే ఏదో ఆడుకునే వస్తువుని తీసుకొచ్చింది. దాన్ని తన తొండంతో టింగు టింగు కొడుతూ ఉంది. మంచి మంచి శబ్దాలు దానిలో నుంచి వస్తూ ఉన్నాయి. ఆ శబ్దాలను, ఆ ఏనుగును చూసిన ఆవుకు, అరే ఇది మహా సరదా అయిన ఏనుగులాగా ఉంది, దీంతో స్నేహం చేస్తే మనం కూడా చాలా సరదాగా అయిపోతాం అని దాంతో మాట్లాడడం మొదలుపెట్టింది. అలా మాట్లాడుతూ ఉండంగానే ఏనుగు కొంతసేపు అయ్యేసరికి ఆ ఆవు మీద ఎంతో ప్రేమ చూపింది. ఆ ప్రేమను చూసిన ఆవు, అరే నువ్వు చాలా మంచిదానివి, నేను నిన్ను ఎప్పటికీ వదులుకోను, నువ్వు ఒక మంచి మిత్రుడివి అని చెప్పింది. ఆ మాటలు విన్న ఏనుగు కూడా చాలా సంతోషంగా అనిపించి, అవునా, సరే ఈ రోజు నుంచి మనం ప్రతిరోజు ఇక్కడే కలుసుకుందాం. నేను నా ఇంటి దగ్గర నుంచి వస్తాను, నువ్వు నీ ఇంటి దగ్గర నుంచి రా. మనం ఇద్దరం ఇక్కడ ఒకే చోట కలుసుకొని చాలా సంతోషంగా మాట్లాడుకోవచ్చు, అలా మాట్లాడుకుందాం అని చెప్పింది. ఆ తర్వాత ఇంటికి వెళ్ళింది ఆవు. ఇంటికి వెళ్ళాక మరునాడు ఏనుగు వస్తానని చెప్పింది కదా, ఆ ఏనుగుని కలవటానికి దీనికి బాగా కుతూహలంగా ఉంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, మరలా తన మిత్రుడైన ఏనుగు దగ్గరకు ఎప్పుడు నేను నా మిత్రుని కలుసుకుంటానా, తనతో బాగా సంతోషంగా అనిపిస్తుంది నాకు అని ఇంటి దగ్గర నుంచే సంతోషంగా ఎదురు చూస్తుంది. తెల్లవారగానే మరలా అడవికి వెళ్ళింది. వెళ్తూ వెళ్తూ ఒకతే వెళ్ళకుండా ఈసారి ఆవు తన యజమాని దానికి ఎంతో రుచికరమైన ఆహారాన్ని ఇస్తూ ఉంటాడు. అది అలా రుచి ఆ రుచికరమైన ఆహారాన్ని ఏనుగు సంతోషంగా తీసుకొని తినడం మొదలుపెట్టింది. ఆహా, ఎంత బాగుంది మిత్రమా ఈ ఆహారం, నిన్ను అందుకేనా మీ మనుషులు లాంటి వాళ్ళు నిన్ను సాక్కొని నిన్ను బాగా పెంచుతూ నీ దగ్గర నుంచి పాలు తీసుకుంటూ ఉంటారు. నీ నుంచి పాలు రావాలంటే నీకు ఎంతో శ్రేష్టకరమైన ఆహారాన్ని ఇస్తేనే కదా. ఓ అందుకనేనా మీకు ఇంత రుచికరమైన ఆహారాన్ని ఇస్తారు అని ఏనుగు ఆవుతో చెప్పింది.
ఆ మాటలు వినగానే ఆవుకి చాలా నవ్వు వచ్చి, అవును మిత్రమా, నేను నా యజమాని దగ్గర చాలా సంతోషంగా ఉంటాను. నా యజమాని కూడా నన్ను చాలా బాగా చూసుకుంటాడు. ఇంకా నాకు చాలా మంచి ఆహారాన్ని పెడుతూ ఉంటాడు. అలా నాకు బాగా నచ్చిన ఆహారంలో ఒక ఆహారం నీకు తీసుకొచ్చానని చెప్పింది. ఆ తర్వాత ఇద్దరు ఎటోళ్ళు అటు వెళ్ళిపోయారు. మరునాడు ఏనుగు దాని దగ్గరికి వస్తూ, నిన్న నువ్వు నాకు రుచికరమైన ఆహారాన్ని తెచ్చావు. నేను కూడా నిన్ను సంతోషపెట్టాలని చెప్పి ఒక గిఫ్ట్ బాక్స్ని తీసుకొని వచ్చాను. ఇదిగో చూడు, నీకోసమే అని చెప్పింది. అప్పుడు ఆవు, పర్వాలేదులే మిత్రమా, నేను నీకు తెచ్చానని నువ్వు నాకు గిఫ్ట్ తెస్తున్నావా అని అంది. అవును మిత్రమా, నువ్వంటే నాకు బాగా ఇష్టం. అందుకే నీకు ఎప్పటి నుంచో ఒక గిఫ్ట్ ఇవ్వాలి అనుకుంటున్నాను. అది ఈరోజు కుదిరింది నాకు అని ఏనుగు చెప్పింది. ఆ తర్వాత వాళ్ళిద్దరి మధ్య చాలా ప్రేమ పెరిగిపోయింది. ఒకళ్ళని విడిచి ఒకళ్ళు ఉండలేనంత ప్రేమతో ఉంటున్నారు. అంతలోనే ఏనుగు ప్రెగ్నెంట్ అయింది. ఏనుగుకి తన కడుపులో ఒక బిడ్డ ఉంది. ఆ బిడ్డ ఇప్పుడు ప్రసవానికి దగ్గరగా ఉంది అని ఏనుగు ఆవుతోటి చెప్పింది. ఆ మాటలు విన్న ఆవు, కంగ్రాట్స్ మిత్రమా, నువ్వు మరో బిడ్డకు జన్మనిస్తున్నావంటే నాకు కూడా సంతోషమే కదా. మనం ఈ పొజిషన్ నుంచి అమ్మ పొజిషన్కి వెళ్ళాలంటే పిల్లలు తప్పకుండా ఉండాలి. అది ఏ జాతి వాళ్ళకైనా కానీ ఉంటే బాగుంటుంది కదా అని చెప్పింది. అవును మిత్రమా, నేను ఇకపైన రాలేను. నాకు డెలివరీ డేట్ దగ్గరకు వచ్చింది. నేను నిన్ను కలవటానికి కూడా రాలేను. నిన్నే పిలుస్తాను, నీ ఖాళీ ఉన్న రోజు వచ్చి నాతోటి కొంచెం సేపు గడుపు అని చెప్పింది. ఆ తర్వాత ఏనుగుకి దాని పిల్ల పుట్టింది. పుట్టిన పిల్లను కళ్ళారా చూసుకుంటూ చాలా సంతోషపడిపోయింది ఆ తల్లి ఏనుగు. ఆ పిల్ల ఏనుగు, మా అమ్మ ఏంటి ఇంత సంతోషంగా నా వైపును చూస్తూ ఇంత ప్రేమను కురిపిస్తుంది అని ఏనుగు అనుకుంది. ఈరోజు నీకు పుట్టినరోజు, నేను నీకు ఒక కేక్ని తెస్తాను. కానీ ఈ పుట్టినరోజు మనమే కాకుండా నా తోటి మిత్రులను పిలుస్తాను అని చెప్పింది. సరే అమ్మా, నీ ఇష్టం అనేసరికి పెద్ద ఏనుగు ఒక కాకిని పిలిచింది. కాకిని పిలిచాక దానితో కబురు పెట్టింది. నువ్వు ఒక ఊరిలో నా మిత్రుడు అయిన ఆవు ఉంది. ఆవు దగ్గరకు నువ్వు వెళ్ళి తనను తన స్నేహితులందరినీ తీసుకొని నా కొడుకు అయిన చిన్న ఏనుగు పుట్టినరోజుకు రమ్మని చెప్పు. మేము అందరం సంతోషిస్తాము అని ఏనుగు చెప్పమని కాకితో చెప్పి కబురు పంపించింది.
అలాగే మిత్రమా, నేను వెళ్ళి వాళ్ళందరితోటి కబురు చెప్పి నీ దగ్గరికి ఆ ఆవును వచ్చేటట్టు చేస్తాను. నువ్వు అలాగే ఉండు, నేను వెంటనే వెళ్ళి నీ మిత్రుడైన ఆవు దగ్గరకు వెళ్ళి నేను కబురు పెట్టి అతనితో జరిగిన విషయం అంతా చెబుతాను అని కాకి ఏనుగుతోటి మాట ఇచ్చింది. మరి పుట్టినరోజు వేడుకలంటే ఎవరికి ఇష్టం ఉండదు? అందరికీ ఇష్టమే కదా. సరే, నేను వెళ్ళి ఇప్పుడే వెంటనే ఎగురుకుంటూ వెళ్తాను. నేను అక్కడికి వెళ్ళి నీ మిత్రుడితో చెబుతాను, నువ్వు ఇక్కడే ఉండు అని చెప్పింది. వెంటనే కాకి రివ్వున గాలిలో ఎగురుకుంటూ వచ్చి ఆవు దగ్గరకు వచ్చేసింది. ఆవుతో ఏనుగు చెప్పమన్న విషయాలన్నీ చెప్పటం మొదలుపెట్టింది. ఏనుగుకి ఒక పిల్ల ఏనుగు పుట్టింది. దాని దగ్గరకు నిన్ను తీసుకొని రమ్మని చెప్పింది. ప్రత్యేకత ఏమిటంటే ఏనుగు పిల్ల ఏనుగు పుట్టినరోజు. ఆ పుట్టినరోజు వేడుకలు జరపడానికి నిన్ను నీకు తెలిసిన వారిని ఎవరైనా తీసుకుని రమ్మని చెప్పింది. ఆ విషయం నీకు చెప్పమని నన్ను పంపింది అని కాకి ఏనుగుతో చెప్పింది. అప్పుడు ఆవు, ఓకే, నేను తప్పకుండా వస్తాను. నా మిత్రుడికి బిడ్డ పుడితే నేను రాకుండా ఉంటానా? నేను వచ్చి మిత్రుడు బిడ్డను చూసి వస్తాను. అలాగే నాకు తెలిసిన కొంతమంది మిత్రులు ఉన్నారు, వాళ్ళను కూడా తీసుకొని వస్తాను అని ఆవు ఆ కాకితోటి చెప్పింది. సరే అని చెప్పి కాకి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక ప్రయాణం మొదలుపెట్టింది ఆవు. అలాగా వెళ్తూ వెళ్తూ ఉండంగా, అయ్యో నా మిత్రుడికి బిడ్డ కూడా పుట్టాడట, అప్పుడే సంవత్సరం కూడా అయిపోయిందట, వాళ్ళకి పుట్టినరోజు వేడుకలు చేస్తున్నారు, మరి నేను వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూ సంతోషంగా వెళ్తూ ఉండేటప్పుడే దానికి ఎదురుగా ఒక నెమలి వచ్చింది. నెమలి అప్పుడు ఆవును అడుగుతుంది, ఎక్కడికి వెళ్తున్నావు ఆవు మిత్రమా అని అడగ్గా, అప్పుడు ఆవు, నా మిత్రుడు కొడుకుది పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి, నువ్వు వస్తావా అని అడిగింది. ఓ, అక్కడ కేకు బిస్కెట్లు అవన్నీ పెడతారా అని అంది. మరి పుట్టినరోజు అంటే కేక్ ఉంటుంది కదా, మరి నేను వెళ్తున్నాను అని చెప్పింది. సరే అలాగైతే నేను వస్తాను, ఆ పుట్టినరోజు వేడుకల్లో నేను కూడా పాల్గొంటాను అని నెమలి ఆవుతోటి చెప్పింది. ఆవు, సరే రా వెళ్దాం, నా మిత్రుడు ఏమీ అనుకోడు, ఇంకా ఇంతమందిని తీసుకొచ్చినందుకు సంతోషపడతాడని చెప్పింది. అలా కొంచెం ముందుకు వెళ్తూ ఉండగానే దానికి ఎదురుగా ఒక కుక్క దానికి ఎదురు వచ్చింది. ఆ కుక్క కూడా ఆవుకి మిత్రుడేనన్నమాట. ఆ కుక్క ఆవు ఆవు నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగింది. అప్పుడు ఆవు, నేను నా మిత్రుడైన ఏనుగు వాళ్ళ బిడ్డది పుట్టినరోజు వేడుకలు జరుగుతున్నాయి, నేను వెళ్తున్నాను అని చెప్పింది. వావ్, అలాగైతే అక్కడ మరి కేక్ ఉంటుందా అని కుక్క అడిగితే, మరి పుట్టినరోజు అయితే కేక్ లేకుండా ఎలా ఉంటుంది అని కుక్కకు కూడా బదులిచ్చింది. సరే అయితే అలాగైతే నేను కూడా రావచ్చా అని ఆవును అడిగితే, ఓ తప్పకుండా రావచ్చు, నా మిత్రుడు ఎవరిని ఏమీ అనేవాడు కాదు, అందరం వెళ్దాం, సంతోషంగా తిరిగి వద్దాం, అదిగో నా వెనకమాల చూడు నెమలి కూడా ఉంది, నువ్వు కూడా నా వెనకమాల రా అని చెప్పింది. అలా ముందుకు వెళ్తూ ఉండగానే ఒక ఉడత దాని దగ్గరకు వచ్చింది. ఉడత ఉడత నువ్వెందుకు నాకు ఎదురొచ్చావు అని అడగ్గా, అప్పుడు ఉడత, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు, నీ వెనకమాల కుక్క నెమలి కూడా కనపడుతున్నాయి అని చెప్పింది. పుట్టినరోజు వేడుకలకి నువ్వు కూడా రావచ్చు అని చెప్పింది. ఓ నేను వస్తాను, ఇదిగో ఇక్కడ ఇలా చేస్తున్నాను చూడు, అక్కడ పుట్టినరోజు దగ్గర కూడా నేను ఇలాగే చేస్తాను, బాగుంటుంది, చాలా మ్యాజిక్గా ఉంటుంది, చిన్నపిల్లలు కదా బాగా ఎంజాయ్ చేస్తారు, మరి నేను రావచ్చా అని అడిగింది. ఓ నువ్వు తప్పకుండా రావచ్చు, మనం అందరం కలిసి నా మిత్రుడు కొడుకు పుట్టినరోజు సందర్భంగా బాగా విష్ చేసి బాగా సెలబ్రేట్ చేసి అందరం కలిసి తిరిగి మళ్ళా వద్దాం అని చెప్పింది. సరే అని చెప్పి అందరూ వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక ఏనుగు ఏనుగు వాళ్ళందరినీ చూసి చాలా సంతోషపడింది. మిత్రమా, నువ్వు ఒక్కడవే వస్తావేమో అనుకున్నాను, కానీ ఇంతమందిని తీసుకొచ్చావు, చాలా సంతోషంగా ఉంది నాకు. నా బిడ్డ కూడా చాలా సంతోషపడుతుంది, ఇంతమంది వచ్చి తన పుట్టినరోజుని ఇంత బాగా సెలబ్రేట్ చేస్తున్నారు, నాకు చాలా బాగా నచ్చింది, అలాగే నా బిడ్డకు కూడా నచ్చింది అని చెప్పి అందరూ హ్యాపీగా కేక్ కట్ చేసుకొని తిని చాలా సంతోషంగా ఉన్నారు. అలాగా అంతమందిని చూసేసరికి పిల్ల ఏనుగు, ఇంతమంది మిత్రులు ఉన్నారా అమ్మ మనకి, ఇంతమంది బంధువులు ఉన్నారా అమ్మ మనకి అని పదే పదే చెబుతూ ఉంది. ఆ మాటలు విన్న తల్లి ఏనుగు చాలా సంతోషంతో, అవునమ్మా మనకి ఇంతమంది మిత్రులు ఉన్నారు, మనము చాలామంది బంధువులతో కూడా కలిసి ఉండొచ్చు, కానీ వీళ్ళు అడవిలోకి వచ్చి ఉండలేరు, మనం ఊళ్ళోకి వెళ్ళి ఉండలేము, మనకు కావాల్సినప్పుడు ఇలా వస్తూ వెళ్తూ ఉంటారులే అని చెప్పింది. ఇక ఉడత మాత్రం ఎగిరి గంతులు వేస్తూ చాలా కేక్ తినేసి ఇంటికి వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆవు ఏనుగు చాలా ప్రశాంతంగా కూర్చొని అక్కడ మాట్లాడుకుంటూ ఉన్నారు.
మిత్రమా, నువ్వు నన్ను చూడటానికి ఇన్ని రోజులు ఎందుకు రాలేదు అని ఆవును అడిగితే, అదేం కాదు మిత్రమా, నాకు కూడా ఒక చిన్ని దూడ పుట్టింది. ఆ చిన్ని దూడను నేను ఇప్పుడు తీసుకురాలేదు, నిన్ననే పుట్టింది. చాలా చిన్నది కదా, ఇన్ని రోజులు కడుపులో మోయలేక, మేత తినలేక, ఎటు కదలలేక ఉన్నాను. ఇప్పుడు కొంచెం ఫ్రీ అయ్యాను కదా, అలా కబురు వచ్చింది, నీ దగ్గరికి వచ్చేసాను అని చెప్పింది. మరి చిన్ని బిడ్డను కూడా తీసుకొచ్చి ఉన్నడితే ఇంకా బాగుండేది కదా అని చెప్పింది. అప్పుడు ఆవు, చిన్ని బిడ్డ నిన్ననే కదా మిత్రమా పుట్టింది, ఎలా తీసుకురాగలను, తనకి ఇంకా నడక బాగా రాలేదు, ఎంత దూరం నడవలేదు, అందుకే తీసుకొని రాలేదులే అని ఆవు ఏనుగుతో చెప్పింది. సరేలే మిత్రమా, నిన్ననే బిడ్డ పుట్టినా కానీ నువ్వు నా బిడ్డ కోసం వచ్చావు, చాలా thanks అని చెప్పి వెళ్ళిపోయింది. అలా చాలా రోజులు గడిచిపోయాయి. మరలా ఏనుగుకి అనారోగ్యం వచ్చింది, జబ్బు చేసింది. దానికి అనారోగ్యంగా ఉండేసరికి తన మిత్రుడిని ఒకరోజు చూడాలి అని కోరుకుంది. అంతే, వెంటనే కాకిని పిలిపించింది. నాకు ఇక్కడ అనారోగ్యంగా ఉంది, నువ్వు రా అని ఆవుతో చెప్పమని కబురు పెట్టించింది కాకితోటి. అలా కాకి, నువ్వు వివరంగా చెప్పు, నా మిత్రుడి దగ్గరికి వెళ్ళి నువ్వు హడావిడి పడకుండా ఇక్కడ ఏం చెప్పానో అది, నాకు అనారోగ్యంగా ఉంది, ఒక్కసారి నీ మిత్రుడైన ఏనుగు ఆవును చూడాలనుకుంటున్నాడు, ఇదే వివరంగా చెప్పి తనను రమ్మను అని ఏనుగు కాకితో చెప్పింది. అప్పుడు కాకి, ఓ అలాగే, నేను నీ మిత్రుడితో తప్పకుండా చెబుతాను అని చెప్పి అక్కడి నుంచి రివ్వున ఎగురుకుంటూ వచ్చి ఊరిలో ఉన్న ఆవు దగ్గరకు వచ్చి, కాకి, నీ మిత్రుడు అనారోగ్యంతో ఉన్నాడు, నువ్వు వెళ్ళి చూడు, చాలా అనారోగ్యంగా ఉంది, నిన్ను ఒక్కసారి అయినా రమ్మని చెప్పి కబురు పెట్టాడు, అందుకే నేను ఇక్కడ దాకా వచ్చాను, నువ్వు నీ మిత్రుడి దగ్గరికంట వెళ్ళు, తను నిన్ను చూడాలని ఎంతో కోరికతోటి ఆశతోటి ఉన్నాడు అని కాకి ఏనుగు చెప్పిన మాటలన్నీ ఆవుతోటి చెప్పింది. అవునా, ఎప్పటి నుంచి నా మిత్రుడికి బాగాలేదు అని ఆవు అడిగింది. కాకి, ఏమో నాకు తెలియదు, నీకు చెప్పమని చెప్పాడు, నేను చెప్పాను అంతే అని చెప్పి అక్కడి నుంచి ఎగిరిపోయింది. ఆ తర్వాత ఆవు అక్కడి నుంచి బయలుదేరుతూ ఉండగా ఎదురుగా ఒక నెమలి వచ్చింది. ఆ నెమలి, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని అడిగింది ఆవును. అప్పుడు ఆవు, మనం ఇంతకుముందు పుట్టినరోజు వేడుకలకి వెళ్ళాం కదా, ఆ త ఆ ఏనుగుకి ఇప్పుడు అనారోగ్యంగా ఉంది, చూడటానికి వెళ్తున్నాను, నువ్వు రావచ్చు కదా అని చెప్పింది. అమ్మో, నేను రాలేను, నాకు బోల్డన్ని పనులున్నాయి అని నెమలి ఆవుతో చెప్పింది. నువ్వు అంతకుముందు వచ్చావు కదా అంది. అంతకుముందు వస్తే అప్పుడు పని లేదు, ఇప్పుడు నాకు బోల్డన్ని పనులున్నాయి, ఈ పరామర్శలు నా వల్ల కాదని చెప్పేసి వెళ్ళిపోయింది. ఆ తర్వాత దానికి ఎదురుగా ఒక కుక్క వచ్చింది. ఆ కుక్క, నువ్వెక్కడికి వెళ్తున్నావు అని ఆవును అడిగితే అప్పుడు ఆవు, మనం ఇంతకుముందు నా మిత్రుడైన ఏనుగు కొడుకు పుట్టినరోజు విందులకు వెళ్ళాం కదా, అతనికి ఇప్పుడు జబ్బు చేసింది, అనారోగ్యంగా ఉన్నాడు, మనం వెళ్దామా అని కుక్కను అడిగితే కుక్క, అబ్బో నాకు చాలా పనులు ఉన్నాయి, ఫస్ట్ నేను వెళ్ళి అన్నం తినాలి, నాకు బాగా ఆకలేస్తోంది అని కుక్క ఆవుతో చెప్పింది. ఎంత బ్రతిమలాడినా కానీ ఆవు కుక్క నేను రానంది. ఆ తర్వాత దారి మధ్యలోనే ఒక ఉడత కనిపించింది. ఆ ఉడతను ఆవు అడిగింది, మిత్రమా, నువ్వు అంతకుముందు మన మిత్రుడైన ఏనుగు వాళ్ళ కొడుకు పుట్టినరోజు విందులకు వెళ్ళాం కదా, ఇప్పుడు వాళ్ళకి కొంచెం అనారోగ్యంగా ఉందట, నేను వెళ్తున్నాను, నువ్వు వస్తావా అని ఉడతను కూడా అడిగింది. ఉడత తినే పనిలో పడిపోయింది. నేను రాను మిత్రమా, నాకు చాలా బిజీగా ఉంది, ఇప్పుడు నేను చాలా బిజీ బిజీ పనుల్లో ఉంటున్నాను, నీ వెంట వచ్చి పరామర్శించేంత లేదు, నేను చాలా బిజీగా ఉన్నాను అని ఉడత ఆ బిజీ లైఫ్ గురించి ఆవుతో చెప్పింది. ఆవు అంతకుముందు జరిగిన విషయాలన్నీ జ్ఞాపకం చేసుకుంది. నేను ఎవరిని పిలవకపోయినా కానీ నెమలి, కుక్క, ఉడత మూడు వస్తానని చెప్పాయి. కానీ ఇప్పుడు రమ్మని అడుగుతున్నా రాలేదు. తినటానికి ఎవరైనా వస్తారు, పరామర్శల కంటే ఎవరూ రాలేదు అని బాధపడిపోయింది. ఇక నడుచుకుంటూ నడుచుకుంటూ ఆవు ఏనుగు దగ్గరకు వెళ్ళింది. అప్పుడు ఏనుగు, ఏమిటి మిత్రమా ఇంత లేట్ అయింది అని అడగ్గా ఆవు, ఏం లేదులే మిత్రమా, నిన్ను చూడాలని హడావిడిగానే వచ్చాను, కానీ దారి తప్పిపోయాను, నీకు ఎలా ఉంటుందో ఎలా ఉంటుందో అని కంగారు పడ్డాను అని చెప్పింది. నువ్వు ఒక్కడివే వచ్చావే, నీ మిత్రులను కూడా తీసుకొస్తావేమో అని అనుకున్నాను అని ఏనుగు అంది. నేను నీ దగ్గరకు వచ్చే హడావిడిలో నా మిత్రులతో చెప్పడం మర్చిపోయాను, వాళ్ళు తెలిసిందంటే ఖచ్చితంగా వస్తారు, నేను చెప్పడమే మర్చిపోయాను అని మాయ మాటలు చెప్పింది ఆవు. సరేలే మిత్రమా, వాళ్ళు వచ్చినా రాకపోయినా నువ్వు నా ప్రాణమిత్రుడివి, నువ్వు నా దగ్గరికి వచ్చావు అంతే చాలు, ఇక నా అనారోగ్యం ఇట్టే ఎగిరిపోతుంది, ఇప్పుడు నేను చాలా సంతోషంగా ఉంటాను, నువ్వు నా మిత్రుడివి, నా కోసం వచ్చావు, ఇంతకన్నా మంచిది ఇంకేదీ ఉండదు ఏనుగు ఆవుతో చెప్పింది. ఆవు తన ఎదుట నవ్వుతూనే మనసులో ఎంతో బాధపడిపోయింది. తినడానికంటే అందరూ రమ్మనకపోయినా వచ్చారు, అదే బాగాలేని వాళ్ళని పలకరించి కాస్త ఓదారుద్దామంటే ఎవ్వరూ రాలేదు. అందుకే మంచి పనుల్లో తోడు ఉండే వాళ్ళతో ఉండాలి కానీ ఇలాగూ తప్పించుకుపోయే వాళ్ళతో అస్సలు తోడుగా ఉండకూడదు. అలాంటి మిత్రుడు మనకు అవసరం లేదు అని ఆవు అనుకుంది. ఏనుగు కూడా ఆవు వచ్చినందుకు చాలా సంతోషపడిపోయింది. పిల్లలు, మీరు కూడా గుర్తుపెట్టుకోండి, మనతోటి అన్నీ ఉన్నప్పుడు వచ్చే వాళ్ళకన్నా కానీ ఏమీ లేనప్పుడు మన దగ్గర నమ్మకంగా ఉంటారు చూడండి, వాళ్ళతోటి మనం ఎప్పటికీ స్నేహం చేయాలి. వాళ్ళని అస్సలు వదులుకోకూడదు. ఓకేనా? మీకు ఈ కథ నచ్చిందా? నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you for your watching.